మీ జీవితంలో మీరు ప్రశాంతంగా ఉండాలి అంటే ఈ ఏడు విషయాలను ఎవరితోనూ పంచుకోకూడదు మొదటిది నీ జీవితంలో కలిగిన దుఃఖాన్ని బాధనే ఇంకా నీ పరిస్థితులని ఎవ్వరి ఎదుట కూడా బయటపడకూడదు ఎవరితోనూ చెప్పుకోకూడదు మనం ఎవరితోనైనా మన మనసులోని బాధను పంచుకుంటే అది తగ్గుతుంది అనుకుంటాం అవునా కానీ ఎవరి నోటిలోనో ఈ మాట కూడా ఎక్కువ కాలం దాగదు అనే విషయాన్ని మీరు బలంగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది గుర్తుంచుకోండి మనుషులు ఎప్పుడు ఎలా ఎందుకు మారుతారో ఎవ్వరికీ తెలియదు పెదవి దాటిన మాట సప్త సముద్రాలను దాటడానికి నిమిషం కూడా పట్టదు మీ వ్యక్తిగత విషయాలు అందరికీ అలా తెలిసిపోతే వారి దృష్టిలో ఒక బలహీనుడిగా చులకనైపోతారు అలా మీ పరిస్థితిని తెలుసుకున్నవారు మీకు సహాయం చేయడం కూడా మానేస్తారు అసలు మీకు కనిపించకుండానే మీ నుండి తప్పించుకొని తిరుగుతూ ఉంటారు పైగా మీ గురించి చెడు ప్రచారం కూడా చేస్తూ ఉంటారా ఇక కొందరు మీకు సహాయం చేసిన రేపటి రోజున వారు మీ నుంచే ఎక్కువగా ఆశించడం పెడతారా ఇక అదే మీ మిత్రుల రూపంలో ఉన్న శత్రువులతో మీ బాధనంతా పంచుకుంటే వారు మీ జీవితంలో మిమ్మల్ని ఇంకా దిగచార్చడానికే ప్రయత్నిస్తారు కాబట్టి ఎవరి దగ్గర కూడా మీ నిస్సహాయతను అలాగే మీ బాధల్ని పంచుకోకండి జాగ్రత్తగా ఉండండి ఇక రెండవదే నీ గతం గురించి ఇంకా రేపటి రోజున నువ్వు ఏం చెయ్యబోతున్నావో నీ భవిష్యత్తు యొక్క ప్రణాళికల గురించి కూడా ఎవరితోనో పంచుకోకండి జరిగిపోయిన గతం గురించే ఎవరితోనైనా పంచుకుంటే అదేమీ మీకు అనుకూలంగా మారిపోదా మీ కథ విన్నవారికే ఏ మాత్రం కూడా జాలి అనేది కలగకపోగా పైగా ఇంకా మీరు అవమానాల పాలవుతారు అనవసరంగా ఎందుకు చెప్పుకున్నానా అని క్షణం బాధపడే పరిస్థితికి తప్పకుండా తీసుకువస్తారు ఇక మీరు వారికి చులకనైపోతారు అలాగే వారి యొక్క చెడు ప్రచారం ద్వారా ఈ ప్రపంచానికి కూడా సమాజంలో పూర్తి గౌరవం నశిస్తుంది ఏ ఒక్కరికి కూడా లెక్కలేకుండా పోతారు అందుకే గడిచిన గతం నుండి నేర్చుకోవాలి కానీ ప్రతి ఒక్కరికే ఆ గతాన్ని తవ్వి తవ్వి చెప్పి ఆ తవ్వుకున్న నూతిలోనే మనమే పడకూడదు ప్రతి గతం నుండే ప్రతి అనుభవం నుండే ప్రతి కష్టం నుండే ప్రతి మోసం నుండి నేర్చుకోండి మిమ్మల్ని మీరు గొప్పగా మార్చుకోండి ప్రతి వ్యక్తి దగ్గర కూడా తెలివిగా నడుచుకోండి ఎందుకంటే ప్రతి ఒక్కరికి తమ సొంత లాభాలు తమ సొంత సుఖాలే ముఖ్యం కాబట్టి జాగ్రత్తగా ఉండండి అలాగే ప్రతి పరిస్థితిని ధైర్యంగా ఎదుర్కోండి మీ భవిష్యత్ యొక్క ప్రణాళికలు కూడా ఎప్పుడు ఎవరికీ చెప్పుకోకూడదు ఎందుకంటే అవి మీ శత్రువుల వరకు చేరితే వారు మీ దారికి ఏ విధంగానైనా అడ్డుపడక మానరు వారు తప్పకుండా అడ్డుపడతారు ఎందుకంటే మన శత్రువులు ఎక్కడ ఉండరు మన మిత్రులుగానో మన బంధువులు బంధువులుగానో మన అన్నదమ్ములుగానో మన పక్కనే ఉంటారా కదంటారా కాబట్టి ప్రతి ప్రణాళికనే రహస్యంగా జాగ్రత్తగా రక్షించుకోండి మిమ్మల్ని మీరు అలాగే మీ భవిష్యత్తును మీ ప్రశాంతతను కూడా రక్షించుకోబడనివ్వండి ఇక అప్పుడే జీవితం ప్రశాంతంగా ఉంటుంది అర్థమైందనుకుంటా ఇక మూడవది మీ ఇంట్లో జరిగే విషయాలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరితో కూడా పంచుకోకండి నీకు అలాగే నీ కుటుంబ సభ్యుల మధ్య ఏం జరిగినా కూడా అది నీ వ్యక్తిగతమైనదే వాటిని గడప దాటి బయటకు రానివ్వకు ఒక్కో సమయంలో కోపంలో ఆవేశంలో మనసు నిలకడ తప్పుతుంది అయినా సరే ఇతరుల ముందు మన కుటుంబ సభ్యులను ఎప్పటికీ విమర్శించవద్దు వారిని తక్కువ చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా మాట్లాడకూడదు ఏమైనా సరే కుటుంబ సమస్యలను గొడవలను ఇతరుల ముందు బహిర్గతం చేయకండి ఇక ఈ కారణంగా మీ అంతా కూడా ఈ సమాజానికి చులకనైపోతుంది ఇక శత్రువులైతే అదే అదునిగా చూసి మీ అన్యోన్యమైన బంధాల మధ్య తలదూర్చి విడగొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఇక నాలుగవదే నీ బలాన్ని ఇంకా బలహీనతను ఎవరితోనో పంచుకోకండి ఇతరుల ముందు మీ బలాన్ని అలాగే బలహీనతల్ని బయటపడితే నీ బలాన్నైతే వాడుకుంటారు ఇంకా నీ బలహీనతతో ఆడుకుంటారు వాటిని ఉపయోగించే మిమ్మల్ని మానసికంగా కృంగతీయడానికే ప్రయత్నిస్తూ ఉంటారు అందుకే తెలివిగా ముసులుకోండి ఇక ఐదవది మీ సంపాదన ఇంకా వ్యయాలను ఎవరికీ తెలియనివ్వకండి మీ ఆదాయం ఏమిటో అందరికీ తెలిసిపోతే వారికి మీ మీద ఆశలు ఎక్కువైపోతాయి మన పరిస్థితులు ఎలా ఉన్నా వారికి ఏ అవసరం ఉండదు వారి ప్రతి పరిస్థితికే మనల్ని డబ్బులు అడుగుతా అవసరాలకు వాడుకుంటారు ఒకవేళ మీరు ఇవ్వకపోతే ఈ ప్రపంచంలో వారికి మీకంటే బద్ధశత్రువులు ఇంకెవరు ఉండరా ఒకవేళ ఇస్తే మళ్ళీ మీరు వాటిని తిరిగి పొందలేరు ఇక అప్పుడు కూడా మీరు వారికి శత్రు అవ్వక తప్పదు అప్పు ఇచ్చే శత్రుత్వాన్ని కొని తెచ్చుకోవడం కన్నా ఇవ్వకుండా నివారించడమే మంచిది ఎందుకంటే కనీసం అక్కడ సంపదైనా మిగులుతుంది అందుకే మీ ఆదాయ వ్యయాలను ఎవరితోనో పంచుకోకండి గుర్తుంచుకోండి ఇక ఆరవదే మీకు ఏదైనా అవమానం జరిగితే దాన్ని మీరు ఎవరితోనూ పంచుకోకూడదు అది వారికి ఏమీ అంత ముఖ్యమైన విషయం అవ్వదు ఆ వారు మీకు అనుకూలంగా మాట్లాడిన అదే అవమానాన్ని రేపటి రోజున మళ్ళీ మళ్ళీ గుర్తు చేసి మిమ్మల్ని మానసికంగా కృంగతీస్తారు గుర్తుంచుకోండి ఇక ఏడవదే మీ ప్రాణ స్నేహితులు ఎవరా అలాగే మీ బద్ద శత్రువులు ఎవరా ఎవ్వరికీ తెలినివ్వకండి ఎవరైతే మీకు అపాయం కలిగించాలి అనుకుంటారా వారు మీరు చెప్పిన రహస్యాలను ఉపయోగించుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం అవకాశమున్నదే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారా వారు మీ ప్రాణమిత్రులతో చేతులు కలిపే మీకు సంబంధించిన విషయాలను రాబట్టుకునే అవకాశం ఉంటుంది గుర్తుంచుకోండి మన రహస్యాలను ఇతరులకు చెప్పడం మన బాధలను ఇతరులతో పంచుకోవడం అంటే మన భారాన్ని దింపేసుకోవడం ఎప్పటికీ అవ్వదు దానికి మించిన భారాన్ని కొని తెచ్చుకోవడమే అవుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ప్రతి సమస్యనే ఒంటరిగానే ధైర్యంగా ఎదుర్కొండి అప్పుడే మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది ధైర్యంగా ఉండండి ఇక అందరూ నాతో పాటు ప్రేమతో ధ్యానించండి రాధాకృష్ణ